ఈ రాష్ట్రంలో నిరుద్యోగులు ఎక్కువైపోయారు ఈ కూటమి ప్రభుత్వంలో. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు అవుతుంది. ఒక జాబ్ అంటే ఒక జాబ్ కూడా ఇచ్చిన పాపాన పోలేదు ఈ కూటమి ప్రభుత్వం. ఎన్నికల ముందు ఇరవై లక్షల ఉద్యోగాలు లేదంటే మూడు వేల రూపాయలు చెప్పని నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు ఈ కూటమి ప్రభుత్వం. ఇంకా ఒక్కరికి కూడా ఉద్యోగాలు లేవు, నిరుద్యోగ భృతి లేదు. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే రెండు లక్షల ఉద్యోగాలు, సచివాలయ ఉద్యోగాలు ఇచ్చారు, గవర్నమెంట్ ఉద్యోగాలు. ఎవరు తీయడానికి వీలు కాదు కూడా. అటువంటి నిరుద్యోగులకి ఉపాధి కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే గ్రామ వాలంటీర్స్ నిరుద్యోగులకు కల్పిస్తే ఐదు వేల రూపాయల మేము పదివేలు ఇస్తాం, మేము వస్తే కూటమి ప్రభుత్వం అన్నారు. ఆ వాలంటీర్లు తీసి పారేశారు. ఐదు వేలు కాదు కదా, ఐదు రూపాయలు కూడా ఇచ్చే పరిస్థితిలో కూడా ఈ కూటమి ప్రభుత్వం లేదు. ఏడుస్తున్నారు, ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎందుకు గెలిపించుకున్నాం, మనకు ఉపాధి దొరుకుతుంది, జాబ్స్ వస్తాయి, మనం బ్రతకొచ్చు, మనం ఒక ఇంటివాడు అవ్వచ్చు, మనకంటూ ఒక లైఫ్ ఉంటుందని ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలిపిస్తే ఈ కూటమి ప్రభుత్వం యువకుల్ని నిరుద్యోగులుగా చేసింది. కానీ యువతకి ఉద్యోగాలు కల్పిద్దాం, వారికి ఉపాధి కల్పిద్దాం అని ఏమాత్రం ఈ కూటమి ప్రభుత్వానికి లేదు. అప్పుడే రెండో ఏడాది వచ్చేస్తుంది. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఒక్కరికంటే ఒక్కరికి ఉద్యోగం ఇవ్వలేని పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం ఉందంటే ఎంత అధ్వానమైన పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీ దాకా రావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయవలసిన.